ఈ కయ్యేను తన సొంత తమ్ముడి మీద, ఏబేలు మీద కోపం పెట్టుకున్నాడు. ఆ కోపము కాస్త పగగా మారింది. ఆ పగ ఏం చేసింది అంటే తన సొంత తమ్ముణ్ణి చంపే ఆ నీచమైన స్థితికి దిగజారిపోయాడు. ఎందుకంటే పగ. దేవుడు తన తమ్ముడైన ఏబేలు యొక్క కానుకను, బలిని అంగీకరించి అంగ ఎప్పుడైతే అంగీకరించాడో ఈ కయ్యేను జీర్ణించుకోలేకపోయాడు, ఓర్వలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. దానికి ప్రతిగా కయ్యానికి తన హృదయంలో కోపం కలిగింది తన తమ్ముడి మీద. తనతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ కోపం పగగా మారి తన మీద పడి చంపేశాడు. సొంత అన్నదమ్ములు నరుక్కునేటువంటి పరిస్థితి దేనివల్ల కలుగుతుంది అంటే పగ. ఈ పగ ఎంత డేంజర్ అంటే చాలా భయంకరం. ఇది క్రైస్తవంలో ఉండకూడదు, కుటుంబంలో కూడా ఉండకూడదు. క్రైస్తవంలో ఉన్న, కుటుంబంలో ఉన్న ఆ కుటుంబంలో అనేకమైన సమస్యలు వస్తాయి. సమస్యలకు కారణము పగ. చూడండి, ఈ కయ్యేను తన సొంత తమ్ముడిని చంపిన తర్వాత తన జీవితానికే సమస్యగా మారింది. తన కుటుంబం కాదు, జీవితమే. నువ్వు పంట పండిస్తావు కానీ భూమి తన సారమును ఇవ్వదు. నువ్వు దేశ దిమ్మరివై తిరుగుతావు. దేవుడు కఠినమైన శిక్ష ఏం చేశాడంటే, నువ్వు నీకు నీవుగా చచ్చిపోవు, నిన్ను ఎవడు కూడా చంపడు, అసలు నీతో ఎవడు మాట్లాడు, నువ్వు వెలివేయబడినటువంటి వ్యక్తి. ఎంత నరకయాతన చూడండి. కయ్యను అనుకున్నాడు, నా తమ్ముడిని చంపేస్తే ఇక నాకు ఏ గొడవ ఉండదు, దేవుడు నన్నే అంగీకరిస్తాడు, నన్నే మెచ్చుకుంటాడు, ఇక దేవునికి అర్పణ తీసుకెళ్లే వ్యక్తి నేను ఒక్కడే, ఇక దేవునికి బలి అర్పించే వ్యక్తి నేను ఒక్కడే. కానీ ఆ తర్వాత పరిణామం ఎంత భయంకరంగా ఉంటుందో అతను ఊహించలేదు. కాబట్టి నీలో ఎవ్వరు కూడా పగకు తావివ్వకూడదు. ఎందుకంటే పగ కుటుంబాలను సర్వనాశనం చేస్తుంది. పగ కుటుంబాలలో అనేకమైన సమస్యలను తీసుకొస్తుంది. పగ కుటుంబాలను ముక్కలు చేస్తుంది. పగ కుటుంబాలకు ఎటువంటి భవిష్యత్తు లేకుండా చేస్తుంది. పగ ఒక వ్యక్తి జీవితాన్ని హరించి వేస్తుంది. కాబట్టి ఎవ్వరి మీద పగ ఉండకూడదు. ఇంకా పగ ఏం చేసింది తెలుసా? సౌలు పగ దావీదు మీద. సౌలు ఎవరి మీద పగ పట్టాడు? దావీదు మీద పగ పెట్టాడు. ఎందుకు పగ పట్టాడు? అసలు పగ ఎందుకు వస్తుంది తెలుసా? డామినేషన్ ఎక్కువ ఉంటే వస్తుంది. యుద్ధం జరుగుతూ ఉంది. ఫిలిష్తీయుడు గొలియాతు సవాలు విసురుస్తా విసురుతా ఉన్నాడు. అందరూ భయపడి దాక్కు దాక్కున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలు, కొన్ని రోజులుగా యుద్ధం జరుగుతూ ఉంటే ఆ యుద్ధ భూమిలోకి దావీదు వచ్చి ఎవరు సాహసం చేయనంతగా దావీదు సాహసం చేసి అన్నిటికీ ప్రాణాన్ని లెక్క చేయకుండా తెగించి వెళ్ళి గొలియాతును చంపాడు.
అప్పుడు ఒక పాట వినపడింది. సౌలేమో వేల కొలది, దావీదేమో పదివేల కొలది అని అందరూ పాట పాడుతూ ఉంటే అది నచ్చలేదు నీకు సౌలుకి. అంటే నాకంటే ఎక్కువ ఇంకొకడు ఉండకూడదు, డామినేషన్. ఇది చాలా భయంకరమైనది. చాలా రోజుల నుంచి యుద్ధం జరుగుతూ ఉంటే వెళ్ళి సాహసం చేసి ఆ శత్రువుని జయించి వాడిని చంపి వస్తూ ఉంటే అందరూ పాట పాడుతూ ఉన్నారు. సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది. సౌలు దావీదు మీద నాట నుండి విషపు చూపు చూస్తూ తన మీద ఒక కోపం పెట్టుకున్నాడు. వీడు నాకు పోటీగా వచ్చాడు, వీడికి పదివేల కొలది, నిన్నగాక మొన్న వచ్చినోడికి నాకేమో వేల కొలది అని పాటలు పాడతారని చెప్పేసి పాడిన వాళ్ళు వేరే ఉంటే వాళ్ళ మీద కాదు కోపం, దావీదు మీద వచ్చింది. సమస్యకు ఎవరుంటారో కారణం వాళ్ళ మీద ఉండదండి. అనవసరమైన వాళ్ళ మీద మనం కోపం పెట్టుకుంటాం. అనవసరమైన వాళ్ళ మీద అసలు ఎవరైనా సరే ఎవరి మీద కోపం ఉండకూడదు. ఎందుకంటే కోపమే కుటుంబ సమస్యలకు కారణము. కోపం ఉంటే ఆ కుటుంబం చిన్న భిన్నం అయిపోద్ది. చూడండి, సౌలు కుటుంబం ఏమైపోయింది? సౌలు కుటుంబము దేవుని మాట వినకపోవటం వల్ల పతనమైపోవటం పతనమైపోయిందన్న సంగతి మనకు తెలుసు. అదొక ఎత్తు అయితే వాస్తవానికి దేవుని మాట సౌలు వినకుండా అసలు అతనిలో ఒక విషపు చూపు ఉంది ప్రారంభం నుండే, కోపం, ద్వేషం. దావీదు మీద విషపు చూపు చూస్తూ దావీదు మీద కోపం పెంచుకొని కోపాన్ని గూడు కట్టుకొని ఎప్పటికప్పుడు కూడా దావీదు అనేక మార్లు ఈటతోని గోడకు బిగించి చంపాలని చాలాసార్లు ప్రయత్నం చేశాడు. ఆ కోపం చివరికి దావీదుని ఏం చేయలేకపోయింది. కానీ ఏ వ్యక్తి అయితే కోపంతో రగిలిపోయాడో, ఏ సౌలైతే దావీదు మీద కోపాన్ని పెంచుకొని విషపు చూపు చూస్తూ వచ్చాడో, చివరికి ఆ యొక్క సౌలు, ప్రేమైన దేవుని బిడ్డలారా, రాజ్యం పోయింది. కుటుంబంలో గందరగోళ పరిస్థితులు వచ్చాయి. కొడుకు చనిపోయాడు, ఇతను చనిపోయాడు, కిరీటం పోయింది. చివరికి సౌలు కుటుంబంలో రాజ్యాన్ని పరిపాలించడానికి ఏ ఒక్కడు కూడా మిగల్లేదు. కుటుంబం అంతరించిపోయింది, కుటుంబం ముక్కలైపోయింది, కుటుంబము పతనమైపోయింది. సౌలు తర్వాత రాజ్యాన్ని వేలటానికి ఎవరు కూడా లేరు. ఉన్నొక ఒక వ్యక్తి మెఫీబోషెత్, కుంటివాడు, కదలలేడు, పనిచేయలేడు, ఉరకలేడు, అవిటివాడు, దేనికి పనికిరాని వాడు. చూడండి, పగ ఎంత దారుణంగా చేసిందో ఆ కుటుంబాన్ని. కాబట్టి పగ ఉంటే మన కుటుంబాలు కూడా చాలా సమస్యలు వస్తాయి. పగ ఉండొద్దు. పగ ఉంటే ఆ కుటుంబం పతనం అయిపోతుంది.
పగతో రగిలిపోయిన కయ్యేను దేశదిమ్మరైపోయాడు. పగల పగతో రగిలిపోయినటువంటి కయ్యేను పంట వేసిన భూమి సారం ఇవ్వలేదు. పగతో రగిలిపోయినటువంటి కయ్యేను కుటుంబము మొక్కలైపోయింది. ఎక్కడికి వెళ్ళిన అతని ఒక బిరుదు, ఇతడు దేశ దిమ్మరి, ఇతడు దేవుని చేత శపించబడిన వాడని ఎక్కడికి వెళ్ళినా విలువవారు ఎవ్వరు కూడా అతన్ని చేర్చుకునేవాళ్ళు లేరు. పగతో జీవించినటువంటి సౌలు కుటుంబం అంతరించిపోయింది. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, పగ చాలా భయంకరమైనది. అంటే పగ ఉన్న కుటుంబాలు బైబిల్లో ఎవరు బాగుపడలేదు. కాబట్టి నేను అంటాను, ఎవరి మీద పగ పెట్టుకోకండి. మీ సొంత వాళ్ళ మీద పగ ఉండొద్దు. నీ భర్త మీద నీకు పగ ఉండొద్దు. నీ భార్య మీద నీకు పగ ఉండొద్దు. నీ అత్త మీద నీకు పగ ఉండొద్దు. కోడలుగా కోడల మీద అత్తకు పగ ఉండొద్దు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆడపడుచుల మీద పగ ఉండొద్దు. అన్నదమ్ముల మీద పగ ఉండొద్దు. ఇరుగు పొరుగు వారి మీద పగ ఉండొద్దు. పగ ద్వేషం అనేది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి కుటుంబ సమస్యలకు కారణం ఏంటంటే పగ, పగ, పగ. ఇస్సాకు కుటుంబంలో ఏశావు పగ పెట్టుకున్నాడు తమ్ముడి మీద. ఆ కుటుంబంలో సంతోషం లేదు. యాకోబు పారిపోయాడు ఇంట్లో నుంచి. పారిపోతే ఎట్లుంటుంది చెప్పండి? ఇంట్లో ఒక వ్యక్తి పారిపోయాడు, ఇంట్లో వాడు చంపుతానంటే పారిపోయాడు. ఇంట్లో వాళ్ళకి సమాధానం ఉంటుందా? తల్లిదండ్రులకు సమాధానం ఉంటుందా? ఆనందం ఉంటుందా? ముసలి వయసులో వచ్చినటువంటి యా ఇస్సాకుకి సంతోషం ఉందా? తన మరణం చివరిలో అయ్యో ఏంటి ఇట్లా జరిగింది, పెద్దోడు చిన్నోడిని చంపుతానంటే వాడు పారిపోయాడు, వాడు ఎక్కడున్నాడో ఏంటో, తిన్నాడో లేదో, టెన్షను, ఆలోచనలు, ఇవన్నీ ఇట్లలో సంతోషం ఎలా ఉంటుంది? సమస్య, కుటుంబంలో సమస్య రావటానికి గల కారణము పగ, పగ, ద్వేషము. ఏబేలు చనిపోతే ఆదాము అవ్వలు సంతోషంగా ఉన్నారా? ఏ ఆదాము అవ్వ వాళ్ళిద్దరు కూడా ఇద్దరు వ్యక్తులకు జన్మనిచ్చిన తర్వాత చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నప్పుడు వారి కుటుంబంలో ఒక సమస్య వచ్చింది. అదేంటంటే సంతోషం లేనటువంటిది, సమాధానం లేనటువంటిది ఒక దుఃఖం వచ్చింది. ఆ దుఃఖానికి ఏంటి కారణం అంటే పగ. ఈడెళ్ళి వాడిని చంపాడు తమ్ముణ్ణి. తల్లిదండ్రులకి ఎట్లా నిద్ర పట్టుద్దండి? ఇప్పుడు ఆ ఊట్కూరులో చచ్చిపోయినటువంటి కుటుంబంలో తల్లిదండ్రులకు సమాధానం ఉంటుందా? శాంతి ఉంటుందా? సొంత అన్న వెళ్ళి తమ్ముడిని చంపాడు కదా, గొడ్డలతో నరికి చంపాడు పనికి మాలిన స్థలం కోసం. దేవుడు సృష్టించిన స్థలం కోసం మనుషులు పాకులాడి కొట్టుకుంటున్నారు. విచిత్రం. ఆ భూమి ఎవరిది? దేవుడిది.
ఒకవేళ దేవుడు వర్షాన్ని ఇవ్వకపోతే ఏం చేసుకుంటావు? భూమి పంట పండుద్దా? ఒకవేళ దేవుడు పంట పండేంత వర్షాన్ని ఇచ్చినా తీరా పంట చేతికి వచ్చేయానికి ఒక్క ఊపు ఊపిండి అనుకో తుఫాను, ఏమండి, ఒక్క ఊపు ఊపిండి అనుకో, ఒక వారం రోజులు నెల రోజులు వరదలు, పంట ఏమైద్ది? ఇది అర్థం కాదు ఎవడికి. కానీ గింత జాగ మొక్క కోసం కొట్టుకుంటాం మనం, దాడులు చేసుకుంటాం, నరుక్కుంటాం, చంపుకుంటాం. వీటన్నిటికీ కారణం ఏంటంటే పగ, ద్వేషం. కాబట్టి క్రైస్తవంలో పగ ఉండకూడదు. ఒకవేళ ఈరోజు వాక్యం విన్న నీ జీవితంలో ఎవరి మీదైనా పగ ఉందా నీకు? ఇప్పుడే విడిచిపెట్టు, దాన్ని తీసేసుకో. ద్వేషం ఉంటే మానుకో. అయ్యా పలానా వ్యక్తి మీద నాకు పగ ఉంది, పలానా విషయంలో పలానా వ్యక్తి మీద, పలానా కుటుంబం మీద నాకు ద్వేషం ఉంది, ఈ పగను తీసివేయి ప్రభా. ఈ పగతో నేనుంటే ఇదిగో ప్రభా, పగతో జీవించినటువంటి వ్యక్తులు, కుటుంబాలు బైబిల్లో అంతరించిపోయాయి. సమాజంలో కూడా ఎంతోమంది నష్టాల పాలవుతున్నారు ప్రభువా. కాబట్టి పగ ఉండకూడదయ్యా. ఈ పగ నీ పిల్లల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఈ పగ నీకొచ్చే ఆశీర్వాదాన్ని కూడా హరించి వేస్తుంది.